హాయ్ ఫ్రెండ్స్, ప్రోమో వచ్చింది. ప్రోమోలో చూపించిన విధంగా మణికంఠ ఎమోషనల్ అవుతున్నాడా అంటే సింపతి గేమ్ ఆడుతున్నాడా, లేక ఆడియన్స్ని హౌస్లో వాళ్ళని మొత్తాన్ని ఏడిపించేసి మరి తను ఏమి అనుకుంటున్నాడు అనేది మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా సోనియా వర్సెస్ నిఖిల్ ఇద్దరు కూడా స్ట్రాంగ్ పర్సన్స్, వాళ్ళ గురించి కూడా మాట్లాడుకుందాం. విష్ణుప్రియ గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడు అక్కడ ఎమోషనల్గా ఏడ్చిన దానికి హౌస్లో మణికంఠ మాట్లాడిన దానికి సంబంధమే లేదు. హౌస్లో మాట్లాడిన విషయాలు కనుక మనం మాట్లాడుకొని గుర్తు చేసుకుంటే ఇతను సింపతి గేమ్ ఆడుతున్నాడేమో అనిపిస్తుంది. అయితే ఇక్కడ మనం ఒకటి ఏం ఆలోచించాలంటే, ఇప్పుడు మేకపోత గాంభీర్యం అంటారు కదా, ఆ విధమైన క్యారెక్టరు మన మణికంఠది. హౌస్లో ఏమన్నాడు, చచ్చిపోదాం అనుకున్న టైంలో బిగ్ బాస్ నుంచి కాల్ వచ్చింది, 6 months నేను బయటికే రాలేదు, బయట ప్రపంచం తెలియదు నాకు, నా పాప దూరం అయింది, నా భార్య దూరం అయింది, మమ్మ లేదు అని నేను డిప్రెషన్లోకి వెళ్ళానన్నట్టు మాట్లాడాడు. సింపతి గేమ్ ఆడను అన్న మణికంఠ మళ్ళీ అదే సింపతి గేమ్ ఆడుతున్నాడు. తర్వాత తన స్టెప్ తండ్రిని అంటే వాళ్ళ అమ్మ రెండో భర్తని బ్యాడ్గా చెప్పాడు హౌస్లో. తన భార్యను కూడా బ్యాడ్గానే క్రియేట్ చేశాడు. గేమ్ ఎలా ఆడాలి, ఎవరిని హ్యాండిల్ ఎలా చేయాలి అనేది నాకు తెలుసు అని చాలా గర్వంగా, ప్రౌడ్గా, చాలా హుందాగా మాట్లాడాడు హౌస్లో. శేఖర్ భాషతో తన బాధ అంతా చెప్పి మీకే చెప్పాను, ఎవరో చెప్పొద్దు అన్నాడు. మళ్ళీ పోయి అందరితో చెప్పేశాడు. ఇప్పుడు బాధ తెలియాల్సింది హౌస్లో వాళ్ళకి కాదు, ఆడియన్స్ తెలియాలి. ఫ్రీగా కూర్చున్నప్పుడు కెమెరా ముందుకు వచ్చి మాట్లాడుకో, నేను బాధ లేని వాళ్ళు ఎవరు లేరు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో ఒక బాధతోటే ఎవరికి తగ్గ బాధలు వాళ్ళకు ఉంటాయి, ఆ బాధలతో వచ్చారు. కాకపోతే వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు, సపోర్ట్ ఇచ్చే ఉన్నారు కొంచెం. నీకు పేరెంట్స్ లేరు. పేరెంట్స్ లేని టైంలో తల్లి దూరం అయింది అనుకున్నప్పుడు, తల్లిలాగా భార్య దొరికింది, మా అమ్మాయి మళ్ళీ పుట్టింది అనుకున్నప్పుడు భార్యని కాపాడుకోవాలి, ప్రేమగా చూసుకోవాలి, ఆ లైఫ్ని మంచిగా లీడ్ చేసుకోవాలి. పాప మా అమ్మ అనుకున్నప్పుడు ఆ పాపను వదులుకునే విధంగా కూడా ప్రవర్తించకూడదు. అది చేతిలోకి వచ్చిన సంతోషాన్ని వదిలేసుకొని నేను వచ్చేసాను, నా భార్య బ్యాడ్ అన్నట్టు మాట్లాడటం కరెక్ట్ కాదు. అక్కడ అంత హుందాగా దర్జాగా మాట్లాడాడు. గేమ్ నేను ఆడటానికి వచ్చాను, ఎలా ఆడాలో నాకు తెలుసు అన్నాడు, ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో నాకు తెలుసు అన్నాడు. కిరాక్ సీతను కానీ యశ్విని కానీ మీకేం ప్రాబ్లం వస్తే అప్పుడే ఇచ్చి పడేయండి అని వాళ్ళకు ధైర్యం చెప్పిన మణికంఠ ఇప్పుడెందుకు ఇలాగా ఎమోషనల్ అయిపోయి ఏడ్చేశాడు? ఎందుకు అంత బాధపడాల్సిన అవసరం ఏముంది అక్కడ? అంటే ఇక్కడ మణికంఠ ఎట్లంటే, నేను ఇందాక చెప్పుకున్నట్టు మేకపోతు గంభీరమే. పైకి హుందాతనంగా ఉన్నాడు కానీ, గంభీరంగా ఉన్నాడు కానీ లోపల చాలా సెన్సిటివ్ పర్సన్.
ఇక్కడ 4 నామినేషన్లు పడగానే తను తట్టుకోలేకపోయాడు. ఎందుకంటే ఒక 5 వారాలన్నా నేను ఉండాలి అనుకొని వచ్చాను, వెళ్ళిపోతానేమోనన్న భయం అతనిలో ఏర్పడింది. ఆ భయం ఏర్పడేటప్పటికి ఆ భయం ఎలా బయట చెప్పుకోవాలనేది తెలియక అతను ఎమోషనల్ అయిపోయాడు. ఎమోషనల్ అయిపోయి ఏడవడం మొదలుపెట్టాడు. ఇక్కడ ఇంకొకటి మన విషయం ఏం మాట్లాడుకోవాలంటే, మాట్లాడుతున్నాడు, గంభీరంగానే మాట్లాడాడు, నామినేషన్లు బాగానే ఎదుర్కొన్నాడు. ఇంకొకటి, ఈ నామినేషన్ టైంలో సోనియా మణికంటే హైలైట్. ఆర్గ్యూ చేయటంలో కానివ్వండి, గంభీరంగా మాట్లాడటంలో కానివ్వండి, మిగతా వాళ్ళందరూ తుత్తుతే, వీళ్ళిద్దరు కూడా హైలైట్ నామినేషన్లో. ఆ విధంగా రసవత్తరంగా కొనసాగాలంటే సోనియా మణికంటే హైలైట్. వీళ్ళిద్దరి వల్లే ఆ నామినేషన్ అంతా రచ్చరచ్చగా కొనసాగింది. అయితే మా అమ్మ చనిపోతే నేను డబ్బులు అడుక్కొని వచ్చి ఇది చేశాను అని చెప్పాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఏడ్చేశారు, ఎమోషనల్గా బాగా ఏడ్చారు. మనకు కూడా చూసేవాళ్ళకి మనకు కూడా చాలా బాధ వేసిద్ది. ఎందుకంటే మన ఆడియన్స్ కూడా సింపతికి మొదటి ప్రాధాన్యత ఇచ్చే ప్రేక్షకులు ఉన్నారు చాలామంది కూడా. ఒక విధంగా సింపతి వర్కౌట్ అవుతుందంటే మణికంఠకి అవుతుంది. ఎందుకంటే అక్కడేమో గంభీరంగా ఉన్న వ్యక్తి ఇక్కడికి వచ్చేటప్పటికి ఏమైందంటే, ఈ నలుగురు ఒకేసారి నామినేట్ చేసేటప్పటికి వెళ్ళిపోతానేమో అన్న భయంతో తన బాధ అంతా కూడా ఎలగక్కున్నాడు బయటికి. నేను చాలా బాధలు పడి వచ్చాను, కనీసం ఒక 5 వారాలనే ఉండాలనుకున్నాను. నేను ఒక తండ్రిగా నా పాపను నేను తెచ్చుకోవాలనుకుంటే నాకు మనీ ఇది నాకు చాలా అవసరం, ఈ ప్లాట్ఫామ్ నాకు చాలా అవసరం, నా పాపను నేను తెచ్చుకోవాలంటే తల్లిని తెచ్చుకోవాలనే తల్లి సెంటిమెంట్ అనేది అతనిలో ఉంది. పాప తన తల్లి అనుకుంటున్నాడు కాబట్టి తెచ్చుకోవాలని ఆశ తనకుందన్న ఆశని అడియాసలు చేసేటట్టున్నారు వీళ్ళు, నన్ను బయటకు పంపించడానికి ప్లాన్ చేశారనే దాంట్లో ఎమోషనల్ అయ్యి ఏడ్చేశాడు. ఏడ్చే ఆ విధానాన్ని బట్టి ఈరోజు ఇంకా ఎపిసోడ్ చూస్తే జనానికి ఇంకా దిమ్మ తిరిగిపోద్ది అనమాట. ఏడ్చేస్తారు అందరూ, అట్లా ఏడిపించేశాడు అందరినీ. నైట్ టైం కూడా ఎంతమంది ఓదారుస్తున్నా తను కంట్రోల్ కావట్లేదు. తన ఎమోషన్ అంతా బయట పెట్టుకుని ఏడ్చేస్తున్నాడు. నిఖిల్ ఓదార్చాడు, కిరాక్ సీత, సోనియా అందరూ ఓదార్చారు. ఓదార్చే కొద్దీ ఇంకా ఎక్కువ ఏడుస్తున్నాడు. ఒక చిన్న లాజిక్ ఏంటంటే, ఇప్పుడు ఏడుస్తున్నాడు అనుకో, ఆ పర్సన్ని ఒంటరిగా వదిలేస్తే కొద్దిసేపు ఏడ్చేసి రిలాక్స్ అవుతాడు. అట్లా కాకుండా మనం ఓదార్చే కొద్దీ ఓదార్చే కొద్దీ ఇంకా తన బాధ గుర్తొచ్చి ఇంకా ఏడుస్తాడు. అతను ఇంకోటి బాధ ఏదన్నా వచ్చిందంటే అది మైండ్కి తీసుకుంటున్న వ్యక్తి పర్సన్ మణికంఠ మైండ్కి తీసుకొని అది ఎమోషనల్గా బాధపడిపోయి, నేను పండుకోవాలి కాసేపు, నా రిలాక్స్ అవ్వాలి, నా మైండ్ ఫ్రెష్ అవ్వాలి, నేను పండుకుంటే కుక్కలు అరుస్తాయేమో, బిగ్ బాస్ అరుస్తాడేమో, అనని అతను అనుకుంటున్నాడు. అది అక్కడ బయట సరిపోయేది కానీ అది బిగ్ బాస్ హౌస్లో ప్రతి ఒక్కటి మైండ్ తీసుకుంటే అక్కడ ఉండలేరు. ఎందుకంటే అక్కడ ఎమోషనల్ ఉంటుంది, బాధ ఉంటుంది, ఆకలి ఉంటుంది, ఆటలు ఉంటాయి, కంటెంట్ ఉంటుంది, అరవాలి, మాట్లాడాలి, అభిప్రాయాలు చెప్పాలి, ఒపీనియన్ షేర్ చేసుకోవాలి, ఇట్లా అన్నీ చేసుకోవాలి. బాధ కలిగినప్పుడు ఇంకో పర్సన్ దగ్గరికి వెళ్ళి డిస్కస్ చేసుకోవాలి. అది మనం పర్సనల్గా తీసుకునే విషయాలను కూడా అక్కడ ఎమోషనల్గా చూపించలేం మనం. మణికంఠ సింపతి గేమ్ ఆడుతున్నాడా అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో అనుకుంటే, ఇంకో పాయింట్ ఆఫ్ వ్యూలో అక్కడ వచ్చే బాధని తను తట్టుకోలేని స్థితి వచ్చేసింది, అతనికి భయం వచ్చేసింది. బయటికి వెళ్ళిపోతున్న భయంలో తను సింపతి రేజ్ చేశాడు. అక్కడ ముందు గంభీరంగానే ఉన్నాడు, నామినేషన్ లేకముందు హౌస్లో గంభీరంగానే ఉన్నాడు. తర్వాత విష్ణుప్రియని నామినేట్ చేశాడు. ఏమని చెప్పి నామినేట్ చేశాడు? నన్ను అమ్మాయిల పిచ్చోడు అన్నట్టు అన్నావు నువ్వు అని నామినేట్ చేశాడు. ఆ మాట అన్నప్పుడు విష్ణుప్రియ అప్పుడే చెప్పింది, నాకు తెలుగు మీనింగ్ సరిగా అర్థం కాదు, సారీ ఏమన్నా తప్పు అయితే అని అప్పుడే చెప్పింది. అప్పుడే అన్నాడు ఇతను, ఏమని, అలా అర్థం తెలియనప్పుడు నువ్వు అంటాం తప్పు అని. అర్థం తెలిస్తే ఎందుకంటది, తెలియదు కదా. తర్వాత మణికంఠ ఆదిత్య ఫస్ట్ రోజు తనకు వ్యతిరేకంగా ఓటేసినందుకు చాలా అపాలజీ చెప్పాడు, బతులాడాడు. ఆదిత్య బతులాడుతుంటే మణికంఠ తీసుకునే విధానం ఎలా ఉందంటే ఏపోవాయ్ అన్నట్టు బిహేవ్ చేశాడు అక్కడ. నిఖిల్ కూడా వచ్చి అందరు సారీ చెప్తున్నారు, ఆదిత్య కూడా సారీ చెప్తున్నాడు కదా, పెద్ద వయసులో పెద్దోడు చెప్పింది ఏంటంటే ఎవరు పెద్దోళ్ళు, నాకంటే పెద్దోడు అన్నట్టు బిహేవ్ చేశాడు. హౌస్లో తను ప్రవర్తించే తీరు, బాడీ లాంగ్వేజ్, యాటిట్యూడ్ చూస్తే ఈ సింపతిని ముసలి కన్నీరే అంటారు ఆడియన్స్ కూడా. ఎందుకంటే లైవ్లో చూస్తే తెలుస్తుంది మణికంఠ యాటిట్యూడ్ కానీ, బాడీ లాంగ్వేజ్ కానీ, ఎదుటి వాళ్ళని మాట్లాడే తీరు కానీ అది కనుక చూస్తే. ఎందుకంటే ఆదిత్య చాలా బ్రదర్ అది కాదు బ్రదర్, ఇది బ్రదర్, మీరు ఎవరో నాకు తెలియదు, ఏదో అనాలి కాబట్టి అన్నానని ఎంతసేపు బతిలాడాడంటే చాలాసేపు బతిలాడాడు. నిఖిల్ బతిలాడాడు, ఆ పెద్దోడు ఇది అన్నాడు పానీవయ్యా అని. అది కూడా పట్టించుకోకుండా నిఖిల్ని కూడా అన్నాడు, నువ్వు స్ట్రాటజీ గేమ్ ఆడుతున్నావు నాకు తెలుసులే పో అని. ఆ హౌస్లో లైవ్లో అతన్ని ప్రవర్తించే తీరు, యాటిట్యూడ్ చూస్తే ఇక్కడ సింపతి గేమ్ని ఆడియన్స్ కూడా లెక్క చేయరు, తీసుకోరు కూడా. కానీ ఇప్పుడు మన ఆడియన్స్ ఎలా ఉంటుంది, ఆ స్పాట్లో ఆ సిచ్యువేషన్లో ఎలా ఉన్నా చూసి టకటక ఓట్లు వేసేస్తారు. ముందంతా జరిగింది దృష్టిలో పెట్టుకోరు. ఇప్పుడు సాయంత్రం ఎపిసోడ్లు కనుక మణికంఠ ఏడ్చింది చూశారంటే టకటక ఓట్లు గుద్దేస్తారు. ఎందుకంటే అందరు లైవ్ చూడరు కదా, ప్రోమోనే చూస్తారు. ఎక్కువ శాతం లైవ్ చూసేవాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి ఈ ప్రోమోలు చూసి ఓట్లు గుద్దేవాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఓటింగ్ మొదలైపోయింది. ఆ ఓటింగ్ సరళిలో విష్ణుప్రియ ఫస్ట్ ప్లేస్లో ఉంది, కొనసాగుతూ ఉంది ఓటింగ్ తీరు. ఈ ఎమోషనల్ బట్టి ఏమవుద్దంటే ఓట్లు గుద్దేస్తారు. విష్ణుప్రియ విషయానికి వస్తే నామినేట్ చేసిన మణికంఠన్ అన్నది, ఓహో అందుకని 3 days నా ఎంబడి తిరిగావా నువ్వు, అంటే ఫ్రెండ్షిప్గా తిరగలేదా అన్నట్టు విష్ణుప్రియకి షాక్ అయిపోయింది. అంటే మణికంఠ యాటిట్యూడ్ ఎలా ఉందంటే ఫ్రెండ్షిప్గా ఉంటూనే నిన్ను గమనిస్తున్నా, నిన్ను అబ్జర్వ్ చేస్తున్నా అలాగే అట్లా ఓపెన్గా చెప్పకూడదు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళని ఏం చేస్తారు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, వీళ్ళు ఎలా ఉన్నారు, వీళ్ళ మాట తీరు ఎలా ఉంది, వాళ్ళని బట్టి మనం నడుచుకుంటే బాగుంటుంది, వీళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంది, వీళ్ళని బట్టి మనం నడుచుకుంటే బాగుంటుంది, మనం కొన్ని రోజులు సర్వ్ అయ్యగలము అనేది ఆలోచించుకుంటారు. అంతేగాని ఓపెన్ అయ్యి నేను నీకు అందుకే నీ ఎమ్మడి తిరిగాను, నిన్ను అబ్జర్వ్ చేస్తున్నాను అనేది కరెక్ట్ కాదు. మణికంఠ మాట్లాడే తీరు మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు, అక్కడ సింపతి రేజ్ చేయడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే అందరికీ బాధలు ఉన్నాయి అక్కడ. ఆడపిల్లలు ధైర్యంగా ఎదుర్కొంటున్నప్పుడు మణికంఠ ఎందుకంత డేలా పడిపోయి బయటకు వెళ్తే బ్రతకలేనేమో, నేను చచ్చిపోతాను, నాకు ఇదే ప్లాట్ఫాము, నాకేమవుతుందో నాకు తెలియట్లేదు, ఇదంతా కూడా మైండ్ గేమ్, సింపతి రేజ్ చేస్తున్నాడు మణికంఠ. కాకపోతే మన ఆడియన్స్కి ఎలా ఉంటుందంటే స్పాట్లో ఏడ్చాడు కాబట్టి ఓట్లు వేసేద్దాం అన్నట్టు సింపతి గెయిన్ అవుతుంది. భయం ఏర్పడింది అతనికి. భయపడితే జీవితంలో దేనికి ముందుకు వెళ్ళలేరు. తన అమ్మన్నాడు, అది నిలుపుకోలేదు, పాప నిలుపుకోలేదు, భార్య నిలుపుకోలేదు. మణికంఠ చెల్లెలు రీసెంట్ లెటర్ రాసి ఏమన్నదంటే, మేము ఎవరం బయటికి పంపలేదు, మా డాడీ బయటికి పంపలేదు, తనే వెళ్ళాడు మా అన్నయ్య, కానీ అయినా మా అన్నయ్యకి సపోర్ట్ చేయండి, ఓటు చేయండి అని వాళ్ళ చెల్లి లెటర్ రాసింది. మరి దీన్ని బట్టి మనం ఏమనుకోవాలి? కాబట్టి ఆడియన్స్ మీరు కూడా ఆలోచించి జాగ్రత్తగా లైవ్లో అన్నీ చూడరు కాబట్టి మీరు లైవ్లో యాటిట్యూడ్ చూస్తేనేమో అతనికి ఓటు వేయబుద్ధి కాదు, కానీ ఇక్కడ సింపతి ఇదంతా చూస్తే మాత్రం ఖచ్చితంగా సింపతి ప్రకారం ఓటు వేయాలనిపిస్తుంది. ఎందుకంటే అందరు లైవ్ చూడరు కాబట్టి దాన్ని బట్టి మీ ఒపీనియన్కి వదిలేస్తున్నాను. సింపతికి మాడుతున్నాడా లేదనేది కూడా నాకు కామెంట్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇక సోనియా నిఖిల్ దగ్గరకు వస్తే సోనియా చాలా స్ట్రాంగ్ పర్సన్, చాలా స్ట్రాంగ్ పర్సన్. తెలివిగా ఆటలాడుతుంది, తెలివిగా మాట్లాడుతుంది, తెలివిగా కూడా ప్రవర్తించింది. అలాగే నిఖిల్ కూడా అంతే. కానీ సోనియా వర్సెస్ నిఖిల్ వీళ్ళిద్దరిలో ఎవరు స్ట్రాంగ్ అంటే సోనియానే స్ట్రాంగ్. చాలా తెలివైన పిల్ల కూడా సోనియా. కాబట్టి ఎవరి పాయింట్ అక్కడ ఒక్కొక్క లాజిక్ చెప్తున్నారు, ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరిది వాళ్ళే కరెక్ట్. ఇప్పుడు కిరాక్ సీత ఏముంది, బేబక్క నువ్వు రోజుకు ఒక్క కూర వండుతానన్నావు, 2 కూరలు ఉండేవి ఎందుకు, నేను గుడ్డేసుకుంటానంటే వద్దన్నావు కదా అని అన్నది. ఈమె పాయింట్ ఆఫ్ వ్యూలో ఏమో కరెక్టే. బేబక్క ఏముంది, నాన్ వెజ్ తిన్నోళ్ళు ఉంటారు కాబట్టి ఇంకో కూర చేశారంది, ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో ఆమె కరెక్టే. ఎవరికి వాళ్ళే కరెక్ట్. కానీ చూసేవాళ్ళకి మనకి ఏది కరెక్ట్ అనేది మనం ఆలోచించుకొని ఓటేయాలి. కాబట్టి ఇప్పుడు వీళ్ళల్లో నామినేషన్ ఉన్న బేబక్క కానీ, మణికంఠ కానీ, శేఖర్ బాషా కానీ, విష్ణుప్రియ కానీ, సోనియా కానీ, తర్వాత పృథ్వీరాజ్, వీళ్ళల్లో ఎవరు బయటకు వెళ్తారనేది మీరు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Please vote for me.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.